తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో మీ ఫోన్కే వచ్చి చేరుతుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒకటే ట్రెండింగ్ న్యూస్, మిథున్ ఎక్కడా? Where is Mithun? Mithun Reddy where are you? ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు? ఉన్నావా పోయావా అనేటటువంటి రీతిలో ఒక పక్క కామెంట్లు, మరో పక్క అసలు mithun reddy దొరుకుతాడా లేదా, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏదైనా ఆప్షన్లు వెతుకుతున్నాడా, అసలు ఈ కేసులో mithun reddy పాత్ర ఏంటి, ప్రమేయం ఏంటి అనేటటువంటి అంశాల మీద చర్చ అయితే చాలా గట్టిగా నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే mithun reddy ఒక పక్క పరారీ, ఇంకో పక్క ఎక్కడున్నాడు ఏంటి అనేటటువంటి అంశం మీద చర్చోపచర్చలు, ఈ రెండిటి మధ్యలో ఒక గాలి వార్త పెద్ద ఎత్తున హల్చల్ చేస్తోంది. ఈ మూడు నగరాలు వెతకండి, మీకు mithun reddy ఖచ్చితంగా దొరుకుతాడు అని చెప్పేసి ఒక వార్త, ఒక సూచన. సరే, అది గాలి వార్తో మంచి వార్తో తప్పో ఒప్పో ఏదో తెలియదు, కానీ మొత్తానికైతే ఒకటైతే హల్చల్ చేస్తుంది. ఏంటా గాలి వార్త? ఏ మూడు నగరాల్లో వెతికితే mithun reddy దొరకొచ్చు, అతనికి ఉన్నటువంటి ఆప్షన్లు ఏంటి, కథా కమామిషి ఏంటి అనేది నేను క్లుప్తంగా కట్టే కొట్టే తెచ్చానట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు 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 మర్చిపోకండి. అంతకన్నా ముందు నేను అసలు విషయంలో కన్నా వెళ్లే ముందు అసలు మీ అభిప్రాయం ఏంటి? mithun reddy పోలీసులకు, పోలీసు బృందాలకు దొరుకుతాడనుకుంటున్నారా, దొరకడనుకుంటున్నారా? ఆప్షన్ ఏ ఖచ్చితంగా దొరకొచ్చు, ఆప్షన్ బి అబ్బే అసలు ఛాన్సే లేదు, దొరకడగాక దొరకడు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదన్నా ఖచ్చితంగా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సరే, ఇక mithun reddy పరారీ, నిన్న బెయిల్ పిటిషన్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, ఆ తర్వాత ఈరోజు సుప్రీంకోర్టులో చొక్కెదురు అంశం ఏదైతే ఉందో, ఇవన్నీ చూస్తున్నటువంటి క్రమంలో mithun reddy పరారీలో ఉన్నాడు. తుపాకీ దెబ్బకు కూడా దొరకకుండా పరారైపోయాడు. అతని కోసం ప్రస్తుతం వేట కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. 2-3 బృందాలను కూడా ఏర్పాటు చేశారట. అవి కూడా వేట కుక్కల్లాగా పోలీసు జాగిలాలతో సహా మరి ఎలా దిగారో ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే వేట అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఒక గాలి వార్త తిరుగుతోంది. ఎందుకు గాలి వార్త అన్నానంటే, సహజంగా పోలీసులకు తెలియనటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ మనకేం తెలుస్తాయి, కానీ అందుట్లో వీళ్ళైతే కొన్ని సూచనలు సలహాలు చేస్తూ ఒక అంశాన్ని అయితే తెరమెత్తేస్తున్నారు. ఏంటయ్యా అంటే, mithun reddy ఎక్కడ ఉన్నాడు అంటే ఇదిగో ఈ మూడు నగరాల్లో వెతికితే చాలబ్బా మీకు దొరికేస్తాడు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఏంటట? Number 1 Bengaluru, number 2 Hyderabad, number 3 Delhi.
ఈ మూడు నగరాల్లో వెతకండి, mithun reddy మీకు దొరక్కపోతే మమ్మల్ని అడగండి అనేటటువంటి రీతిలో చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్నారు? బెంగళూరు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తాడేపల్లి ప్యాలెస్ ఎలాగో బెంగళూరులో యలహంక ప్యాలెస్ అలాగా, అసలు అంతకు మించి నెక్స్ట్ లెవెల్ అన్నమాట. దాదాపు 30 ఎకరాలు ఉంటుందట. జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండేటటువంటి ప్రాంతం బెంగళూరు యలహంక ప్యాలెస్. సో అక్కడికి వెళ్ళామన్నా దాక్కున్నాడా? జగన్మోహన్ రెడ్డి నిన్నే బెంగళూరు వెళ్ళిపోయాడు. మరి తన ముఖ్యమైనటువంటి అనుచరుడు, తన ఇక లెఫ్ట్ రైట్ భుజాల్లో, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అంటారు కదా, అలాంటి వ్యక్తుల్లో ఒకడైనటువంటి mithun reddy, ఈ లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించినటువంటి mithun reddy, బిగ్ బాస్ తర్వాత నంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని కాపాడుకోవడం అనేది చాలా ముఖ్యం కాబట్టి తన దగ్గరే పెట్టుకుని కడుపులో పెట్టుకుని కాపాడుతున్నాడా? కాబట్టి బెంగళూరులో ఉండే అవకాశం ఉందా? బెంగళూరులో ఉండొచ్చేమో, వెతికితే దొరకొచ్చేమో అని చెప్పేసి అయితే ఒక అంశాన్ని అయితే తెరమీదేస్తున్నారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఆ మధ్య చాలామందికి గుర్తుండే ఉంటుంది, వాసుదేవరెడ్డి అసలు ఈ లిక్కర్ కేసు అనేది అప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో కూటమి అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి అతను ఎక్కడున్నాడు అని వెతికేటటువంటి ప్రయత్నం చేసి దేశవ్యాప్తంగా జల్లెడ పడితే అతను కూడా బెంగళూరులోనే దొరికాడు. యలహంక ప్యాలెస్కి దగ్గరలోనే ఒక అపార్ట్మెంట్ తీసుకొని కొంతమంది లాయర్లతో సమావేశం అవుతూ ఉన్నటువంటి క్రమంలో ఆ లాయర్ల బృందాన్ని యలహంక ప్యాలెస్కి తీసుకుని వస్తున్నటువంటి క్రమంలోనే సిఐడి అధికారులు అప్పుడు వలపన్ని పట్టుకున్నారు. అతను ఒక రహస్య ప్రాంతంలో పెట్టి విచారించారు. ఆ తర్వాత అతను అప్రూవర్గా మారాడు అని చెప్పేసి రకరకాల వార్తలు వచ్చాయి. సో సేమ్ అదే పొజిషన్లో ఆ రోజు వాసుదేవరెడ్డి బెంగళూరులో ఏ రకంగా అయితే పట్టుబడ్డాడో, ఏ రకంగా అయితే దొరికిపోయాడో, ఇప్పుడు mithun reddy కూడా జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన కడుపులో పెట్టుకుని కాపాడుతుంటే బెంగళూరులో ఉండొచ్చేమో, పైగా ఆయన సొంత ప్రాంతానికి బెంగళూరుకి, చిత్తూరు జిల్లాకి బెంగళూరుకి పెద్ద దూరాభారం కూడా కాదు కదా. కాబట్టి ఆ రకంగా చూసుకున్నా బెంగళూరులో టక్కున పారిపోయి అక్కడ నివాసం ఉండేటువంటి అవకాశం, దాక్కునేటువంటి అవకాశం. ఇక్కడంటే పోలీసుల నజరు ఉంటుంది, అక్కడేముంటుంది? ఉండదు కదా. కాబట్టి అక్కడ వెతికితే దొరకొచ్చు అని చెప్పేసి ఫస్ట్ బెంగళూరు పేరు చెప్తున్నారు. ఏమో ఈ లాజిక్లను బట్టి చూస్తుంటే అతను ఉన్నటువంటి అతను సొంత నియోజకవర్గానికి రాజంపేటకు కానివ్వండి, లేదంటే వాళ్ళ చిత్తూరు జిల్లాకు కానివ్వండి, బెంగళూరుకు కానివ్వండి, పెద్దగా దూరాభారం కూడా కాదు కాబట్టి కోర్టు తీర్పులు ఏ రకంగా వస్తాయో ముందే ఊహించి, లేదా పాజిటివ్గా వచ్చినా నెగిటివ్గా వచ్చినా ముందు ప్రస్తుతం అజ్ఞాతంలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో బెంగళూరు వెళ్ళిపోయాడమో, బెంగళూరులో తలదాచుకుంటున్నాడమో, బెంగళూరులో వెతికితే దొరకొచ్చేమో అనేటటువంటి ఒక అంశాన్ని అయితే తెరమీదేస్తున్నారు.
అది బెంగళూరు కథ. ఒకటి జగన్మోహన్ రెడ్డి ఉండటం ఒక పక్క, మరో పక్క వాళ్ళకి దగ్గర కావటం, అనేక లింకులు, ఇవన్నీ తెలుసు కదా మనకి. లిక్కర్ స్కాములు బెంగళూరు లింకులు కూడా తెలుసు కదా. అందుట్లో రియల్ ఎస్టేట్లో బోలెడు పెట్టుబడులు, 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు ఈ గ్యాంగ్ అంతా కలిసి గోవిందప్ప బాలాజీ ఆధ్వర్యంలో. ఇవన్నీ సిఐడి వాడు, సిట్టు వాడు చెప్తుంటే విన్నాం కదా. కాబట్టి ఈ అనుమానం సహేతుకంగానే ఉంది. నంబర్ 2, హైదరాబాద్. హైదరాబాద్ అంటే మనకు తెలియంది కాదు. ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి కీలక నేతల ఇళ్ళు, ఆస్తులు, పాస్తులు, ప్రాపర్టీస్ బోలెడు హైదరాబాద్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పరచుకున్నవి, ఆ తర్వాత విభజన తర్వాత కూడా రాజకీయ కారణాల వల్ల ఏర్పరచుకున్నారు. తెలుగుదేశం వాళ్ళైనా సరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా సరే. ఎందుకంటే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉంటే మన ఎలాగో కొడతారని చెప్పేసి, మన ఆస్తులు ఎలాగో లాక్కుంటారని చెప్పేసి, మన ఎలాగో ఇబ్బంది పెడతారని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు కూడా చాలామంది హైదరాబాద్లో పెట్టుకున్నారు. ఎక్కడైతే మన ఎవరు టచ్ చేయరు, అక్కడ గవర్నమెంట్తో సఖ్యత మెయింటైన్ చేస్తే చాలని చెప్పేసి. సేమ్ ఇదే ఫార్ములా వైసీపీ వాళ్ళు కూడా, ఎందుకు వచ్చిన గొడవ, రాజకీయంగా మనకి ఇబ్బంది, హైదరాబాద్లో పెట్టుకుంటే ఏ గొడవ ఉండదు కదని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి ఆస్తులతో సహా చాలామంది కీలక నేతల ఆస్తులు, ఇళ్ళు, ప్రాపర్టీలు, కొంతమంది పిల్లల చదువులు కూడా ఇప్పటికీ స్టిల్ హైదరాబాద్లోనే కొనసాగుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ అనేది మరో సేఫెస్ట్ ప్లేస్గా అనుకుని ఉండొచ్చు. తెలిసిన ప్లేసు, పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. పైగా మనం దాక్కోవటానికి, మనం అజ్ఞాతంలోకి వెళ్ళటానికి ఇబ్బందులు లేనటువంటి ప్రదేశం. హైదరాబాద్లోనే చాలా కీలక నేతలు ఉన్నారు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారనుకున్న నేతలు మొత్తం ఒకప్పుడు నిన్న మొన్నటి కొడాలి నాని దగ్గర నుంచి, పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి, ఏంటి వల్లభనేని వంశీ, వాళ్ళంతా మైహోం భుజాలోనే కదా ఉంది. ఇక చాలామంది కీలక నేతలు ఇళ్ళన్నీ మైహోం భుజాలోనే ఉన్నాయట. సరే, సొంత ఇంట్లో కాకపోయినా ఎక్కడైనా అజ్ఞాతంగా దాక్కోవటానికి అనువైన ప్రాంతం, రాజకీయంగా కూడా కొంత సహకారం అందేటటువంటి ప్రాంతంగా కూడా చెప్పుకునేటటువంటి హైదరాబాదులో ఉండొచ్చు, దాక్కోవచ్చు, సొంత రాష్ట్రం కన్నా ఇది మేలని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వెతకండి అని చెప్పేసి సలహాలు కూడా ఇస్తున్నారు. ఇక నెంబర్ 3, ఢిల్లీ. పార్లమెంటు సభ్యుడు కాబట్టి ఇతను ఢిల్లీలోనే ఉండాలి, ఉంటాడు. ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నా కానీ ఢిల్లీలో ఉండొచ్చేమో అనేటటువంటి అనుమానాలు అయితే లేకపోలేదు. ఎందుకంటే రాజకీయం ఇంకా ఆయనకి సహకారం అందొచ్చేమో ఢిల్లీలో అయితే. పార్లమెంటుకి ప్యానల్ స్పీకర్గా చేశాడు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా కూడా ఉన్నాడు. మరి ఇంత పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి ఢిల్లీలో ఉంటే సేఫ్ అనుకోవచ్చు, ఆ దాచుకునే తలేదో ఢిల్లీలో దాచుకోవచ్చు అని చెప్పేసి భావించవచ్చు. కాబట్టి ఢిల్లీలో కూడా వెతకండి. ఈ మూడు నగరాల్లో ఖచ్చితంగా ఏదో ఒక నగరంలో mithun reddy ఉంటాడు, అతన్ని పట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే కొన్ని వార్తలు, కొన్ని అంశాలు, కొన్ని విశ్లేషణలు అయితే హల్చల్ చేస్తున్నాయి.
చాలామంది అంటూ ఉంటారు, సరే ఇవి కాకుండా దుబాయ్కి పారిపోతే ఆల్రెడీ లుకౌట్ నోటీసులు ఉన్నాయి కాబట్టి ఆ అవకాశం కూడా లేదు. అది చాలా అసలు అది ఆ వ్యూహం కూడా కరెక్ట్ కాదు. ఈజీగా దొరికేస్తారు, దుబాయ్కి పారిపోతే ఈజీగా దొరికేస్తారు. కానీ ఆల్రెడీ లుకౌట్ నోటీసులు ఉన్నాయి కాబట్టి దుబాయ్కి పారిపోయే అవకాశం కూడా లేదు. కాబట్టి ఉంటే ఇండియాలోనే ఉండాలి. ఎక్కడున్నాడు అనేది పోలీసులు పట్టుకుంటే తెలుస్తుంది. ఇక మిథున్ రెడ్డికి ఉన్నటువంటి ఆప్షన్స్ కాసేపు పక్కన పెడితే, ఎక్కడున్నాడు అనేటువంటి అంశం పక్కన పెడితే, మిథున్కి ఏదన్నా ఆప్షన్స్ ఉన్నాయా అనేటటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే, తప్పించుకునే ఆప్షన్ ఉందా, రిలీఫ్కి ఆప్షన్ ఉందా, ఈ రెండు అంశాలే ప్రధానంగా వస్తాయి. తప్పించుకోవడం అంటే ఇలా అజ్ఞాతంలో ఉండిపోవడమే, తప్పించుకుంటూ ఉండటమే. ఇక ఇంతకు మించి ఆప్షన్ లేదు, ఇంతకు మించి ఆప్షన్ లేదు. ఏది పిన్నెల్లి వెంకట్రామరెడ్డి లాగా అతను 2024 జూన్ 4 కన్నా ముందే, అంటే ఫలితాలు రావటం కన్నా ముందే ఎలక్షన్ 2-3 రోజులకే తప్పించుకు పారిపోయాడు. ఇంతవరకు అయిపోవాజాలేదు, ఎక్కడున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. సేమ్ అలాగ తప్పించుకోవడం తప్ప మరో ఆప్షన్ లేదు. రిలీఫ్ ఏమన్నా ఆప్షన్ ఉందా అంటే తాజాగా ఆ డోరు కూడా మూతపడిపోయింది. ఎస్, సుప్రీంకోర్టు కూడా ముందస్తు బెయిల్కి నిరాకరించింది. హైకోర్టు నిరాకరించింది, సుప్రీంకోర్టు నిరాకరించింది. కాబట్టి ఇక ముందస్తు బెయిల్ అనేటువంటి అవకాశం లేదు. వాళ్ళు అరెస్ట్ చేస్తే అరెస్ట్ అవటం, లేకపోతే నోటీసులు ఇచ్చి విచారణకు పిలిస్తే విచారణకు వెళ్ళటం, ఇవి తప్ప మరో దానికి అవకాశమే లేదు. అందుట్లో నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే ఆప్షన్ కూడా లేదట. ఆల్రెడీ 3 బృందాలు 2 బృందాలు పోలీసులు సిట్ అధికారులు కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. కాబట్టి ఇక అరెస్టే, మరో ఆలోచన కూడా లేదు. ఎందుకంటే king pin number 2 position liquor స్కామ్లో బిగ్ బాస్, అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ తర్వాత నంబర్ 2 పొజిషన్లో ఉంది ఎవరు? mithun reddy. కాబట్టి వేరే తప్పించుకునే ఆప్షన్ ఉందా అంటే తప్పించుకుని పారిపోవడం తప్ప మరో ఆప్షన్ లేదు. రిలీఫ్ ఏమైనా దొరుకుద్దా అంటే లేదు. ఈరోజే ఆ డోరు కూడా పూర్తి క్లోజ్ చేసి ఒక పెద్ద గోద్రేజ్ కంపెనీ తాళం తీసుకొచ్చి తాళం కప్ప వేసి మరి తాళం వేసేసి తాళం చెవి తిప్పేసి దాన్ని తీసుకెళ్ళి సముద్రంలో పడేశారు. అంతే. సుప్రీంకోర్టు కూడా నో అందంటే ఇంకేముంది, ఏమీ లేదన్నట్టే లెక్క. అయితే రేపు ఏం చేయొచ్చు అనేటటువంటి అంశాలను చూసినట్టయితే, అంటే ఆప్షన్స్లోనే మరికొన్నిటిని లోతుగా వెతికినట్టయితే లొంగిపోవటం ఒక్కటే ప్రధానంగా కనిపిస్తున్నటువంటి అంశం. సుప్రీంకోర్టు కూడా నో అన్న తర్వాత ఎస్ మీరు నన్ను విచారణకు పిలుస్తారో డైరెక్ట్గా వచ్చి అరెస్ట్ చేస్తారో మీ ఇష్టం చేసుకోండి అని చెప్పేసి లొంగిపోవటం తప్ప మరో ఆప్షన్ లేదు. లొంగిపోకపోతే ఇలా అజ్ఞాతంలో అక్కడ తలదాచుకుని ఇక్కడ తలదాచుకుని అక్కడ నుండి ఎక్కడ నుండి ఇలా జీవితాంతం గడపటం తప్ప ఇక మరొకటి ఉండదు కదా.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు, రాజంపేట ఎంపీ, పార్లమెంట్లో YSR Congress party floor leader. ఇన్నేసి అంశాలను పక్కన పెట్టుకొని, ఇన్నేసి అర్హతలను పక్కన పెట్టుకొని పారిపోయే అవకాశం కూడా లేదు. ఇంకా పరువు తక్కువది. కాబట్టి లొంగిపోవటం తప్ప మరో ఆప్షన్ అయితే లేదు. లొంగిపోయిన తర్వాత రెగ్యులర్ బెయిల్ కోసం ప్రయత్నం చేయొచ్చు. అది ఎన్ని రోజులకు వస్తుంది ఏంటనేది అయితే ఇక్కడ ప్రశ్నార్థకం. ఎందుకంటే కసిరెడ్డి రాజు అనేటటువంటి వాడికి, లేదంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆఖరికి నిన్నగాక మొన్నైనటువంటి చెవిరెడ్డి, వీళ్ళందరూ స్టిల్ ఇంకా జైల్లోనే ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ మీద ఛార్జ్షీట్లు కూడా నమోదయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తోందట. మరి ఆ క్రమంలో వాళ్ళకే బెయిల్ రాలేదంటే మరి కింగ్ పిన్, సూత్రధారి, మాస్టర్ మైండ్గా చెప్పుకునేటటువంటి మిథున్ రెడ్డికి వెంటనే బెయిల్ వస్తుందంటే అవకాశం కూడా లేదు. కాబట్టి ఏతావాత ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మిథున్ రెడ్డికి అన్ని ఆప్షన్స్ క్లోజ్ అయిపోయాయి, అన్ని ద్వారాలు మూతపడిపోయాయి. ఇక లొంగిపోవటం తప్ప మరో ఆప్షన్ లేదు. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ కోసం ట్రై చేసుకోవడం తప్ప మరో ఆప్షన్ అంటూ లేదు. అది కూడా ఎంత తొందరగా వస్తుందనేది అయితే చెప్పలేం. ఇతని పాత్ర ప్రమేయం చాలా కీలకంగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో కొంత మనీ ట్రయల్ కూడా అందుట్లో దొరికిందని చెప్తున్నటువంటి క్రమంలో సో ఆ బెయిల్ కూడా అంత ఈజీగా వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. ఇది మొత్తానికి. సో మరి ఈ నేపథ్యంలోనే నేను చెప్పినట్టుగా సరే అది గాలి వార్తో మంచి వార్తో నమ్మొచ్చో నమ్మకూడదో కాసేపు పక్కన పెడదాం. mithun reddy ఎక్కడా అన్నదానికి ఇదిగో ఈ మూడు నగరాల్లో వెతకండి మీకు దొరికిపోతాడు అని చెప్పినటువంటి అంశం పట్ల, అలాంటి వార్తల పట్ల మీ ఉద్దేశం ఏంటి, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.